హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను శైలజ. Welcome to me Shailaja vlogs. మనకి జీవితంలో కావాల్సిందేంటండి? ఆరోగ్యమే కదా. మనం హెల్తీగా ఉండాలన్నా, weight loss అవ్వాలన్నా, అలాగే షుగర్ కంట్రోల్లో ఉండాలన్నా కూడా ఒకటే రెసిపీ. ఇది చాలా బాగా పనిచేస్తుందండి. ఇది రోజుకి ఒక్కసారి తింటే నేను చెప్పిన బెనిఫిట్స్ అన్నీ వస్తాయండి. దీనిలో కార్బోహైడ్రేట్స్ అనేవే లేవు. ఆరోగ్యానికి ప్లస్ weight lossకి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ముందుగా నేను ఒక కుక్కర్ తీసుకొని ఒక గిద్ద కందిపప్పు తీసుకుంటున్నానండి. ఇది శుభ్రంగా కడిగి 2-3 సార్లు తీసుకోవాలి. దీనిలో ప్రోటీన్ బాగా ఉంటుందండి. మనకు డేకి కావలసిన ప్రోటీన్ అందుతుంది ఇది తీసుకోవడం వల్ల. దీనితో పాటు నేను ఒక పెద్ద పాలకూర కట్ట ఆకు క్లీన్ చేసి శుభ్రంగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది మొత్తము ఒక పెద్ద పాలకూర కట్ట ఆకు, దాన్ని మొత్తంగా వేసేసుకుంటున్నాను. ఈ పాలకూరలో కానీ ఆకుకూరల్లో కానీ యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉంటాయండి. సో రోజు ఏదో ఒక రూపంలో ఆకుకూర తీసుకోవడం అనేది చాలా మంచి హ్యాబిట్. వీటితో పాటు 2 పచ్చిమిరపకాయలు పెద్ద పెద్ద చీలికలుగా కట్ చేసి వేసుకుంటున్నానండి. అలాగే ఒక పెద్ద ఆనియన్ని కూడా మరీ చిన్న పీసులుగా కాకుండా మరీ పెద్ద పీసులుగా కాకుండా కట్ చేసి వేసుకుంటున్నాను. ఇంతేనండి. ఈ టైంలో కారం కానీ చింతపండు కానీ వేయకూడదు. వేస్తే కనుక మరీ మెత్తగా అయితే ఉడకదు. పప్పు అయితే ఉడుకుతుంది, బట్ మెత్తగా అయితే ఉడకదు. మెత్తగా కావాలనుకుంటే ఇవి రెండు వేయకుండా కుక్కర్ పెట్టుకోండి. 3 విజిల్స్ వచ్చి కుక్కర్ ఆరిన తరువాత చూడండి, పప్పు మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఇలా గరిటెతో మెదుపుకుంటే సరిపోతుందండి. మనము పప్పు గుత్తి ఏమీ పెట్టి మెదపాల్సిన అవసరం లేదు. ఇలా మెదుపుకున్న తరువాత రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. అలాగే ఈ టైంలోనే మనము రుచికి సరిపడా పులుపు కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను పులుపు కోసము మామిడికాయ గుజ్జు వేసానండి. అది కూడా బాగానే కలిసిపోతుంది. ఒకవేళ మీరు చింతపండు యూస్ చేసుకోవాలనుకుంటే వేడి నీళ్ళలో చింతపండు పెట్టుకొని పులుసు పిండుకోవచ్చండి. లేదంటే నిమ్మరసం కూడా యూస్ చేసుకోవచ్చండి. మనకు చింతపండు ఎక్కువగా వాడద్దు అని చెప్తున్నారు కదండి, అందుకని నేను మామిడికాయ గుజ్జు యూస్ చేస్తున్నాను.
ఇప్పుడు మనము తిరగమాత పెట్టుకుందామండి. తిరగమాత పాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ కాగిన తర్వాత 2 ఎండుమిరపకాయలు వేసుకొని అవి కూడా బాగా కాలిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని తిరగమాత కాల్చుకోవాలి. ఇక్కడ నేను వెల్లుల్లిపాయలు దంచి వేయడం మర్చిపోయానండి. 2 వెల్లుల్లిపాయలు దంచి వేస్తే తిరగమాతలో చాలా కమ్మగా ఉంటుందండి. పప్పులో మనం కాల్చుకున్న తిరగమాత వేసుకొని ఒక ఉడుకు ఉడకనివ్వాలండి. అప్పుడే మనకు సాయంత్రం వరకు ఉన్నా కూడా వాసన రాకుండా ఉంటుంది. మనం చేసుకునే రాగి ముద్ద కాబట్టి ఈ మాత్రం పల్చగా ఉండాలండి, మరీ చిక్కగా ఉండకూడదు. చూడండి, ఉడుకు పైనకు కనిపిస్తుంది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన ఉంచుకోవాలి. మనము ఇప్పుడు రాగి ముద్దని ప్రిపేర్ చేసుకుందామండి. కార్బోహైడ్రేట్స్ ఏమీ లేకుండా. నేను ఇక్కడ హాఫ్ కప్ తీసుకున్నానండి. ఇది ఒక పర్సన్కి ఒక మీల్కి సరిపోతుంది. అదే మీరు ఇద్దరు పర్సన్స్కి తీసుకోవాలి అనుకుంటే ఫుల్ కప్గా తీసుకోండి. దీనిలో సేమ్ కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. అలాగే వేరొక గిన్నె తీసుకొని దానిలో 2 కప్పుల నీళ్లు పోసుకుంటున్నానండి. ఇప్పుడు మొత్తంగా నేను 3 కప్పుల నీళ్లు యూస్ చేసుకున్నాను. మనము 2 కప్పుల ప్లెయిన్ వాటర్ తీసుకున్నాం కదండి, దానిలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల రాగి ముద్ద చాలా టేస్ట్గా వస్తుందండి. ఒకవేళ మీకు ఉప్పు అవసరం లేదు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. మనము రాగి పిండిలో అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకున్నాం కదండి, దాన్ని ఉండలు లేకుండా కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు థిక్ పేస్ట్ లాగా వస్తుంది. దీన్ని పక్కన ఉంచుకోవాలి. స్టవ్ మీద మనము 2 కప్పుల నీళ్ళల్లో కొద్దిగా ఉప్పు వేసుకున్నాం కదండి, ఆ గిన్నె పెట్టుకొని నీళ్లు తెరలే వరకు మరిగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లు ఇలా బాగా మరగాలండి వాటరు. దీనిలో ఇప్పుడు మనము కలిపి పెట్టుకున్నాం కదండి రాగిపిండి, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా మ్యాష్ చేసుకుంటూ కలపాలండి. ఈ టైంలో స్టవ్ని సిమ్లో పెట్టుకోవాలండి. కొద్దిగా ఉండలు కట్టినా కూడా ఇలా మ్యాష్ చేస్తూ కలపడం వల్ల ఆ ఉండలు కూడా చితికిపోయి మన రాగి ముద్ద చాలా సాఫ్ట్గా తయారవుతుందండి.
దీనిని దించేసి కలపకూడదండి. స్టవ్ సిమ్లో ఉండగానే వేడి మీదే ఈ ఉండలన్నీ మ్యాష్ అయ్యేటట్లు కలుపుకుంటే ఇది మొత్తం కుక్ అయిపోతుంది. దీనిలో మనము రైస్ ఏమి యాడ్ చేయలేదండి, అందువల్ల కార్బోహైడ్రేట్స్ అనేవి అసలు లేదు. చూడండి, ఇది మ్యాష్ అయ్యి వాటర్ అంతా అబ్జర్వ్ చేసి దగ్గరికి వస్తుంది. ఇది మరీ గట్టిగా ఉండదు, అలా అని మరీ పల్చగాను ఉండదండి. ఈ కన్సిస్టెన్సీలో మనము ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి పెట్టుకుంటున్నానండి. ఈ బౌల్ని రౌండ్గా తిప్పి చక్కగా ముద్దలాగా వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇలాగా ముద్దలాగా రాలేదు, గిన్నెకి అంటుకుపోతుంది అనుకుంటే గిన్నెకి కొద్దిగా నెయ్యి రాసుకోండి, అప్పుడు గిన్నెకి అంటుకుపోదండి. చక్కగా ముద్దలాగా ఊడి వస్తుంది. దీనిలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అది మీ ఆప్షనల్, మీకు కావాలంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. కానీ నెయ్యి వేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. కొలెస్ట్రాల్ ఉన్న వాళ్ళు దీన్ని స్కిప్ చేయండి. దీంతో పాటు కాంబినేషన్గా మనము ఇందాక చేసి పెట్టుకున్నాం కదండి ఆకుకూర పప్పు, దాంతో సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనము ఆఫ్టర్నూన్ ఈ ముద్ద ఒక్కటి తీసుకుంటే నైట్ వరకు ఆకలి అస్సలు వేయదండి. దీనిలో కార్బోహైడ్రేట్స్ లేవు కాబట్టి షుగర్ కంట్రోల్ చేసుకునే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. అలాగే weight loss అవ్వాలనుకున్న వాళ్ళు, డైట్ కంట్రోల్ చేసేవాళ్ళు కూడా హ్యాపీగా తినేయొచ్చు. దీనిని మజ్జిగతో కూడా సర్వ్ చేసుకోవచ్చండి. ఒంటికి చలవ చేస్తుంది. Thanks for watching. Please like, share and subscribe to our channel.